నమస్తే దోస్తులు, పని అయితే పెట్టినాం, పెద్ద ట్రస్సులు తయారు చేస్తున్నాం. మా బడే బాయ్ మేస్త్రి, ఉటా మేస్త్రి అన్న మాస్టర్ ఆవి చెప్పనా. ఇదే షెడ్డు మేము ఇప్పుడు వేసేది. ఇప్పుడైతే పైపులు వేయబోతున్నాము. చూడండి, మా అందరూ బాడీ ఫిల్లర్స్ ఎట్లా లేసా. ఇద్దరు ఇన్ the John సేనా లేపేస్తున్నాడు ఇప్పుడు. మిస్టర్ రెమెస్టీరియో. పైపు మేము లేపే పైపు ఇదే. ఈ నుంచి ఇది మొత్తము 60 ఫీట్లు ఉంటుంది లెంత్.
ఇప్పుడు.